RJUASTRO వారి డైలీ పంచాంగము. ఈ రోజున పంచాంగాన్ని గమనించినట్లయితే ఈరోజు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం. శుక్లపక్షం అంటే అమావాస్య తర్వాత వచ్చేటువంటి పాడ్యమి తిథి నుండి పౌర్ణమి తిథి వరకు శుక్లపక్షం అని పిలవడం జరుగుతుంది. పౌర్ణమి తర్వాత నుండి వచ్చేటువంటి పాడ్యమి నుండి అమావాస్య వరకు బహుళపక్షంగా పిలవడం జరుగుతుంది, లేదా కృష్ణపక్షం అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మాత్రము మనకు శుక్లపక్షము అష్టమి తిథి ఉన్నది. తిథి ఈ రోజంతా కూడా కొనసాగుతూ ఉంటుంది. ఇక స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రము ఈరోజు పూర్తిగా ఉంది. మరియు రేపు అనగా 2వ తేదీ తెల్లవారుజామున 3:41 వరకు ఉన్నది. స్వాతి నక్షత్రము సంబంధించినటువంటిది మనము పరిశీలించినట్లయితే లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానాలలో స్వాతి నక్షత్రం రోజున విశేషంగా కళ్యాణాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక వర్జం గమనించినట్లయితే ఉదయం 7 గంటల నుండి ఉదయం 8:48 వరకు ఉన్నది. ప్రయాణాలు చేయదలిచిన వారు ఈ వర్జం సమయంలో ఆగి తర్వాత ప్రయాణం చేస్తే మంచిది. అదేవిధంగా దుర్ముహూర్తము, ఈ దుర్ముహూర్త సమయంలో కూడా ప్రయాణాలు అనేటువంటిది చేయకపోవడం లేదా ఏదైనా శుభకార్యాలు అనేటువంటిది చేయకపోవడం అనేటువంటిది మంచిది. మరి ఈ రోజు దుర్ముహూర్తం గమనించినట్లయితే ఉదయం 8:31 నుండి 9:22 వరకు ఉంది. తిరిగి మధ్యాహ్నం 12:46 నుండి మధ్యాహ్నం 1:37 వరకు ఈ దుర్ముహూర్తం ఉన్నది. ఈ సమయంలో కూడా ఎటువంటి ప్రయాణాలు అనేటువంటిది చేయకపోవడం లేదా ఎటువంటి శుభకార్యాలు అనేటువంటిది చేయకపోవడం మంచిది. ఇక రాహుకాలాన్ని మనం గమనించినట్లయితే ముఖ్యంగా ప్రయాణాలకు రాహుకాలం అనేటువంటిది, వర్జం అనేటువంటిది వర్తిస్తూ ఉంటుంది. ఈ రాహుకాలము ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాల సమయంలో ఎటువంటి పరిస్థితులలో కూడా ప్రయాణాలు చేయవద్దండి. ఒకవేళ ఆల్రెడీ మీరు ప్రయాణాలు మొదలుపెట్టి ఉన్నట్లయితే రాహుకాల సమయంలో ఎక్కడైనా స్టే చేయండి లేదా నిదానంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు అమృత గడియలను పరిశీలించినట్లయితే సాయంత్రం 5:58 నుండి రాత్రి 7:36 వరకు ఉన్నాయి. శుభకార్యాల కన్నా ఎక్కువగా ఆలయ సందర్శన అనేటువంటిది చేసుకోవడం చాలా మంచిది. యమగంట కాలం కూడా ప్రయాణాలకు నిషేధము. మధ్యాహ్నం 3:32 నుండి సాయంత్రము 5:08 వరకు యమగంట కాలం ఉన్నది. ఖచ్చితంగా ప్రయాణం చేయాలి అనుకున్న వారు మాత్రము చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకొని ఆ నీరు తాగేసి ప్రయాణం చేయవచ్చు. ఇక తారాబలాన్ని మనము పరిశీలించినట్లయితే అసలు తారాబలం అంటే ఏమిటి?
తారాబలం అనేటువంటిది మీ జన్మ జాతక రీత్యా చంద్రుడు ఉన్నటువంటి నక్షత్రాన్ని తారాబలంగా చెప్పుకుంటాము. ఈ రోజున స్వాతి నక్షత్రం కాబట్టి ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ మూడు నక్షత్రాల వారికి జన్మతార అవుతుంది. కావడం వలన వీరు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకండి. ఏ కార్యక్రమాలు చేపట్టినా కూడా మీకు అంత సక్సెస్ కావు.
పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర.
ఈ నక్షత్రాలకు స్వాతి నక్షత్రము పరమమిత్ర తార అవుతుంది. ఈ నక్షత్ర జాతకులు ఏ పని చేపట్టినప్పటికీ కూడా వెంటనే పని పూర్తి కావడం జరుగుతుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర ఈ నక్షత్ర జాతకులకు స్వాతి నక్షత్రం మిత్రతార అవుతుంది కాబట్టి ఈ రోజున మీరు చేపట్టేటువంటి ఏ కార్యక్రమమైనా కూడా అనుకూలంగా మీకు ఉంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ నక్షత్ర జాతకులకు స్వాతి నక్షత్రం నైదన తార అవుతుంది. దీని వలన చాలా ఇబ్బందులు, తర్వాత అవమానాలు, తర్వాత సమస్యలు అనేటువంటిది రావడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా దైవ సాన్నిధ్యంలో కొనసాగండి. దైవికమైనటువంటి స్తోత్రాలు చదవడము, లేదా వినడము చేయడము, లేదా దేవాలయ సందర్శనలు అనేటువంటిది చేయడం వలన ఈ తారల వారికి ఈరోజు బాగుంటుంది. అశ్విని, మఖ, మూల ఈ అశ్విని, మఖ, మూల జాతకుల వారికి సాధన తార అవుతుంది. ఏ పనులు చేపట్టినప్పటికీ కూడా విజయవంతమవుతాయి, శుభప్రదంగా ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి స్వాతి నక్షత్రము ప్రత్యక్తార అవుతుంది. దీని వలన ఎటువంటి విషయాలలో కూడా వీరు జోక్యం చేసుకోకూడదు. ఇది ఎటువంటి లావాదేవీలను చేపట్టకపోవడం మంచిది. నూతనంగా చేపట్టేటువంటి ఎటువంటి కార్యక్రమాలైనప్పటికీ కూడా ఈ రోజున వాయిదా వేస్తుంది. కృతిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ నక్షత్ర జన్మ జాతకులకు క్షేమతార కావడం జరుగుతుంది స్వాతి నక్షత్రం. దీని వలన వీరు ఏ ప్రయాణాలైనా చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఎక్కడికైనా దూరంగా వెళ్ళడానికైనా కూడా ఈరోజు చాలా అనుకూలము. అదే విధంగానే ఏదైనా ఆపరేషన్స్ చేయించుకునే వారు కూడా ఈ రోజున చేయించుకోగలిగితే వారికి సక్సెస్ అవుతుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్ర జాతకులకు విపత్తార అవుతుంది. వీరు ఈ రోజున ఎవరితోనూ వివాదాలు పెట్టుకోవద్దండి. ఏదైనా ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా సర్దుకొని పోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది పెద్దగా కావడము, ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి అది ఈ రోజు వీరు కూడా ఆలయ సందర్శన అనేటువంటిది చేసుకోండి, చాలా మంచిది. శివాలయ సందర్శన చేసినట్లయితే ఇంకా మంచిది. ఇక చంద్రబలము గమనించినట్లయితే మేష, మిథున, వృషభ, తుల, కన్య, మకర, కుంభ ఈ రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. దైవికమైనటువంటి స్తోత్రాలు చదవడము, నవగ్రహ ప్రదక్షిణ చేయడం, ఆలయాలు సందర్శించడం వలన ఎటువంటి ఇబ్బందులు కలగవు. అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అందరికీ అనుకూలంగా ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను.